అందరికీ నమస్కారం. BVM Andhra Pradesh వార్తా కథనాలపైన, న్యూస్ పేపర్స్ పైన ప్రత్యేక విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వార్తా కథనాలపైన విశ్లేషణ కంటే మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం కావచ్చు, రైతుల పట్ల ఏ విధంగా నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తుందని చెప్పేసి ఒక కార్యక్రమం చేయాలనుకున్నాం మేము. దానిలో భాగంగానే ఇప్పుడు వ్యూవర్స్ అందరికీ ఒక వీడియో చూపిస్తాం. చూపించిన తర్వాత ఏ విధంగా ఉంది విశ్లేషణ చేస్తాం.
మొత్తం మీద నేను సంపాదించిన ఆ ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది. ఏడ్చి సత్యకాలం ఉంది, రుణమాఫీ కాలేదు, ఏం కాలేదు. ఎక్కడ తిరగాలన్నా కానీ ఎవరు పట్టించుకుంటలేరు మా రైతుల. మొత్తం మీద ఇన్ని నాలుగైదు బోర్లు వేస్తే నీరు వాటి సుక్క వాటి తాడేయటం మొత్తం ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది. పెట్టుబడి ఒకటిన్నర లక్షలు ఇచ్చాం, అది పోయింది. సార్, మీకు ఏం పట్టే కాలం లేదు. ఈ ఈ కాలంలో అయితే.
చూడండి, ఇది ఏమంటే ఒక రైతు ఎనిమిది ఎకరాల పొలంలో వరి పంట వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత సరైన టమయ సమయానికి నీళ్లు సౌకర్యం లేకన్నా, ఈ కరెంటు కోతలు, నీళ్లు సౌకర్యం లేకన్నా పంట మొత్తం ఎండిపోయింది. వరి పంట ఎనిమిది ఎకరాలు వేస్తే మొత్తం ఎండిపోయేసి దానికి సంబంధించి పెట్టుబడి అప్పులు చేసి ఒక ఒక లక్ష రూపాయలు పెడితే, ఒకటిన్నర లక్ష దాకా అప్పు పెడితే ఇప్పుడు మేము ఏం చేయాలి సార్? మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు? మాకు పంట నష్టం లేదు, రుణమాఫీ లేదు, ఏమీ లేవు, ఇంక మేము చచ్చిపోతాం సార్ అని చెప్పేసి ఒక రైతు కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నారు. ఇది మన భారతదేశం భవిష్యత్తు. మన భారతదేశ వైఖరి ఏ విధంగా ఉందంటే, ఒక రైతు, అన్నం పెట్టే రైతు, అందరికి అన్నం పెట్టే రైతు, నేను అందరికి అన్నం పెట్టాలని పంట వేస్తే నా పంట ఎండిపోయింది, నా పంట ఎండిపోతే దానికి సంబంధించి ఎవరు బాధ్యత తీసుకుంటారని చెప్పేసి ఏడుస్తున్నారు. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే భూ కబ్జాల పైన, దానిపైన, వారిపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు పోరాటాలు చేస్తారు తప్ప ఇట్లాంటి అన్నం పెట్టే రైతులు ఆదుకోరా?
ఇదేనా స్వతంత్ర భారతదేశంలో ఒక రైతుకు మనం ఇచ్చే విలువ? రైతే రాజు అన్నారు, మరి ఎక్కడ రాజు? ఈరోజు నేను చచ్చిపోతాను అంటున్నాడు ఆత్మహత్య చేసుకొని. మరి ఈ ఊరు ఆదుకుంటారు వీళ్ళని? వీళ్ళకంటే ఒక భరోసా లేదా? ఇన్ని చేసిన తర్వాత ప్రభుత్వాలు వీళ్ళపైన ప్రత్యేకమైన చట్టాలను తీసుకురావట్లేదు రైతుల పట్ల. ఒక చట్టం తీసుకొని వచ్చి ఆర్థిక భరోసా ఇస్తే ఈ రైతు కొన్ని లక్షల మందికి అన్నం పెడతారు, లక్షల మందికి అన్నం పెడతారు. అట్లాంటి అన్నం పెట్టే వాళ్ళు ఈరోజు ప్రభుత్వాలు ఏడిపిస్తున్నాయి. ప్రభుత్వాలు ఏడిపించకపోగా మీకు ఇంకో వీడియో చూపిస్తాం మేము, చూడండి.
And I'm sure we'll reach our vision of twenty forty-seven Swarna Andhra Pradesh in the near future. Thank you, sir.
అంటే కొంతమంది సభ్యులు సూచించారమ్మా, ఏంటంటే ఆ, తెలుగులో మాట్లాడితే చక్కగా ఉంటుందని. సో మీ నియోజకవర్గ ప్రజలకు కూడా మీరేం చెప్పారో అర్థం కావాలి అంటే ఆ, స్పష్టంగా ఆ, కొంచెం నెక్స్ట్ టైం మాట్లాడినప్పుడు తెలుగులో మాట్లాడితే బాగుంటుంది అనేది కోరిక. బట్ కంఫర్ట్ లేకపోతే that's your choice. కానీ వీలైనంత వరకు తెలుగులో మాట్లాడితే మీ నియోజకవర్గ ప్రజలు ఎక్కువ సంతోషిస్తారు. ఆదినారాయణ రెడ్డి గారు కూడా అదే సూచిస్తారు.
ఏమంటే ఆంధ్రప్రదేశ్ తెలుగు భాష పుట్టినిల్లు, ఆంధ్రప్రదేశ్ తెలుగు భాష పుట్టినిల్లు, ఎస్ పుట్టినిల్లు.
మాతృభాష.
ఎట్లాంటి చోట శాసనసభ సాక్షిగా తెలుగులో మాట్లాడడానికి మనం గెలిపించుకున్న ఎమ్మెల్యేలు నామూసిగా ఫీల్ అయిపోయి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. మరి ఇది ఎక్కడ దాకా సమంజసం ఆలోచించుకోవాలి ఒకసారి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో తెలుగులో మాట్లాడితే కూడా అర్థం చేసుకోలేకుండా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు పాపం. అలాంటి చోట ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే శాసనసభ సాక్షిగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. దానికి స్పీకర్ గారు బాగా స్పందించి, అమ్మ తెలుగులో మాట్లాడితే మీ నియోజకవర్గ ప్రజల కింద అర్థమవుతుంది, మీరేం చెప్తారని చెప్పేసి దయచేసి తెలుగులో మాట్లాడండి అని చెప్తున్నారు. అంటే ఈ విధంగా ఉంది. ఓ పక్క రైతులు చచ్చిపోతున్నారు, నీళ్ళు లేకుండా పంట నష్టం వచ్చి ఇట్లా ఉంటే ఇంగ్లీష్లో మాట్లాడుకోవడం, ఏసీ రూముల్లో కూర్చొని అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ఏసీ రూమ్లో కూర్చొని ఏదో సంబంధం లేని విషయాలు మాట్లాడుకుంటా టైం వేస్ట్ చేసుకుంటా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినాం, బడ్జెట్లో ఇన్ని కోట్లు పెట్టినాం, లక్ష కోట్లు పెట్టినాం, ఎవరి కోసం పెట్టినా లక్ష కోట్లు? What is the use చెప్పండి? లక్ష కోట్లు ఎందుకు పెట్టినారు? లక్ష కోట్లు పెట్టినప్పుడు ఈ రైతుకి నీళ్లు ఇచ్చడానికి ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టకూడదా? రైతులు ఆదుకోవడానికి బడ్జెట్ ఎవరు పెడతారు? ఎవరు చూస్తారు? ఒకసారి ఆలోచించాలి ప్రజలందరూ. ఎందుకంటే ఈ రోజు అన్నం పెట్టే రైతు ఉన్న భూములంతా అమ్ముకునేసి ఇంకా మనకు వద్దని చెప్పి పక్కెళ్ళిపోతున్నారు. ఇలాగే ఉంటే రాబోయే రోజుల్లో తినడానికి తిండి కూడా దొరకదు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది. కాబట్టి దయచేసి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రత్యేకంగా ఎందుకు చేసి వచ్చిందంటే, ఒక రైతు కన్నీళ్ళు పెట్టుకొని నాకు నీళ్ళు లేకుండా నా పంట మొత్తం ఎండిపోయింది, నేను చచ్చిపోతాను, ఒకటిన్నర ఒకటిన్నర లక్ష అప్పు చేసిన పంట కోసం నేను చెప్పేసి ఏడుస్తుంటే ఏసీ రూమ్లో కూర్చొని ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. సో ఈ రెండు వేరియేషన్ ఏమంటే ఎక్కడ ఏం మాట్లాడాలో అలా మాట్లాడితే అందరికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో చేసామే తప్ప ఎవరిని కించపరచాలని కాదు. దయచేసి ఇట్లాంటి రైతుల కోసం ఒక ప్రత్యేకమైన చట్టాలు తీసుకొని వచ్చి రాబోయే రోజుల్లో అప్పుడు అన్న మాట రైతే రాజు అన్న మాటని నిజం చేయాలని చెప్పేసి మా BVM Andhra Pradesh టీవీ కోరుకుంటా ఉంది. Thank you.